ఉత్తరాఖండ్లోని భారత్ టిబెట్ సరిహద్దుల్లో ఘోర ప్రమాదం జరిగింది. మంచు చరియలు విరిగిపడిన ఘటనలో సరిహద్దు రోడ్డు సంస్థ బీఆర్ఓ శిబిరం కూరుకుపోయింది. ఈ ఘటనలో యాభై ఆరు మంది సిబ్బంది చిక్కుకోగా సహాయక బృందాలు పదహారు మందిని కాపాడాయి. అత్యంత ప్రతికూల పరిస్థితుల్లోనూ సహాయక చర్యలు కొనసాగుతున్నట్లు జిల్లా మేజిస్ట్రేట్ తెలిపారు. ఉత్తరాఖండ్లోని చమోలీ జిల్లాలో ఘోర ప్రమాదం జరిగింది. బద్రీనాథ్కు మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న సరిహద్దు గ్రామం మనలో ఈ ఉదయం మంచు చర్యలు విరిగిపడ్డాయి. ఈ ఘటనలో మన బద్రీనాథ్ మధ్య ఉన్న సరిహద్దు రోడ్డు సంస్థ బీఆర్ఓ శిబిరం మంచు చర్యల కింద కూరుకుపోయింది. ఈ ప్రమాదంలో యాభై ఆరు మంది బీఆర్ఓ సిబ్బంది చిక్కుకుపోయారు. వారిలో పదహారు మందిని సహాయక బృందాలు కాపాడినట్లు అధికారులు తెలిపారు. చమోలి జిల్లాలో కొన్ని రోజుల నుంచి భారీ ఎత్తున మంచు కురుస్తోంది. బద్రీనాథ్ సమీపంలోని జాతీయ రహదారిపై భారీగా పేరుకుపోయిన మంచు మేటలను బీఆర్ఓ సిబ్బంది తొలగిస్తున్న సమయంలో ఈ దుర్ఘటన జరిగినట్లు చమోలి జిల్లా మెజిస్ట్రేట్ సందీప్ తివారీ తెలిపారు. ప్రమాద సమాచారం అందిన వెంటనే నాలుగు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలతో పాటు బీఆర్ఓ సహాయక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకున్నట్లు చెప్పారు. అత్యంత ప్రతికూల పరిస్థితుల్లోనూ సహాయక చర్యలు కొనసాగుతున్నట్లు చెప్పారు. ప్రాణ నష్టానికి సంబంధించి ఎలాంటి సమాచారం లేదని జిల్లా మేజిస్ట్రేట్ తెలిపారు. అన్ని శాఖలను సమన్వయం చేసుకుని మంచు చర్యల కింద చిక్కుకుపోయిన బాధితులను కాపాడేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నట్లు చెప్పారు.
सर ये दोस्त चल पाएगा क्या?
कराओ, वहां से पकड़ लेना, उधर से लेके आओ।
మంచుకొండలు విరిగిపడిన మన గ్రామం భారత్ టిబెట్ సరిహద్దుల్లో మూడు వేల రెండు వందల మీటర్ల ఎత్తులో ఉంది. చండీగఢ్లోని defence geo informatics research establishment నిన్న సాయంత్రం హెచ్చరిక జారీ చేసింది. చమోలి, ఉత్తరకాశీ, రుద్రప్రయాగ్, పితోర్గఢ్, బాగేశ్వర్ జిల్లాల్లో రెండు వేల నాలుగు వందల మీటర్ల ఎత్తులో ఉండే ప్రాంతాల్లో మంచుకొండలు విరిగిపడే ప్రమాదం ఉందని అప్రమత్తం చేసింది. మూడు వేల ఐదు వందల మీటర్ల ఎత్తులో ఉండే ప్రాంతాల్లో భారీ వర్షాలతో పాటు హిమపాతం కురుస్తుందని డెహ్రాడూన్లోని వాతావరణ విభాగం అంచనా వేసింది. ఈ హెచ్చరికల నేపథ్యంలో ఉత్తరాఖండ్ అత్యవసర కార్యకలాపాల కేంద్రం సంబంధిత జిల్లా మెజిస్ట్రేట్ను అప్రమత్తం చేసింది. ఈ ప్రమాదంపై ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి సంబంధిత అధికారులతో సమీక్షించారు. ఎప్పటికప్పుడు పరిస్థితిని తెలుసుకుంటూ సహాయక బృందాలకు సూచనలు చేస్తున్నారు. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ కూడా ఈ ఘటనపై స్పందించారు. అందుబాటులో ఉన్న అన్ని వనరులను ఉపయోగించుకొని మంచు చర్యల కింద చిక్కుకుపోయిన బీఆర్ఓ సిబ్బందిని కాపాడేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. జోషిమఠ్లోని మన గ్రామంలో మంచు చర్యలు విరిగిపడినట్లు రాజ్నాథ్ చెప్పారు. సీఎం ధామీతో మాట్లాడి తాజా పరిస్థితి తెలుసుకుంటున్నట్లు తెలిపారు. ఈ ఘటన నేపథ్యంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఉత్తరాఖండ్ సీఎం ధామీతో మాట్లాడారు. ప్రమాదానికి సంబంధించిన వివరాలు అడిగి తెలుసుకున్నారు. బాధితులందరినీ కాపాడడమే ప్రభుత్వ ప్రాధాన్యమని అమిత్ షా తెలిపారు.